నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, energy vastu specialist, Shri విద్యోపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
రైట్, బోర్డు మీద రాశి ఫలితాలే చెప్ చెప్పబోతున్నారా? బోర్డు మీద అయితే రాశారు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ఒకటో తారీఖు వరకు, ఇంచుమించుగా భాద్రపద మాసం మనకి తెలుగు మాసాల్లో చూసుకుంటే మరి ఎట్లాంటి ఫలితాలను ఇవ్వబోతోంది ఈ భాద్రపద మాసం ద్వాదశ రాశులకి అనేది ఒకసారి చెప్పండి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అలాగే ఎంతవరకు దీని ఇంపాక్ట్ అనేది ఉంటుంది అనేది కూడా ఒక్కసారి క్లుప్తంగా చెప్పండి జయప్రద గారు.
తప్పకుండా. సో, గోచార ఫలితాలు ఎప్పుడు కూడా ఏంటంటే, మన జన్మజాతకం ఉన్న వాళ్ళకి దశ, అంతర్దశలు ఏం నడుస్తున్నాయి. సో, మహాదశ నడుస్తున్నప్పుడు ఆ మహాదశలో ఉన్న గ్రహాలు ఇక్కడ గోచారంలో ఎక్కడున్నాయి, ఏ స్థానాలు ఉన్నాయి. సో, అవి మనకి ప్లస్ ప్లస్ అంటే మనకి అనుకూలమైన స్థానాల్లో ఉన్నాయనుకోండి, ఆటోమేటిక్గా అన్ని అనుకూలంగా రిజల్ట్ దొరుకుతాయి. వ్యతిరేకమైన స్థానాల్లో ఉన్నాయనుకోండి, ఇక్కడ అంతర్దశ బాగున్నప్పటికీ ఇక్కడ వ్యతిరేక దశ ఉంది కనుక దీని ఒక ఇంపాక్ట్ కొంచెం మనకి మన జాతకంలో పడుతుంది. ఇది గోచార ఫలితాలు. సో, అసలు జాతకమే తెలియని వాళ్ళకి, మా నామరాశి ప్రకారం మేము రాసి చూసుకున్న వాళ్ళకి, వాళ్ళకి ఇది ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తుంది.
ఓ, నామ నక్షత్రాలు బట్టి చూస్తున్నా.
ఆ నామనక్షత్రం వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తుంది.
ఓ,
ఎందుకంటే ఎప్పుడైతే ఒక నామాన్ని కంటిన్యూగా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఆ పేరుని వాడతారో దానికి ఒక ఎనర్జీ ఫార్మేట్ అయ్యి ఆ, ఆ ఎనర్జీకి ఏ గ్రహం ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుంది.
ఫామ్ అవుతుంది. ఓకే,
సో ఒక పేరు వాడుతున్నాము, ఆ పేరులోనే వాళ్ళు వెళ్తున్నారు అంటే ఆ వాళ్ళ గత జన్మలో ఆ గ్రహాల ఒక అనుకూలం వల్ల వాళ్ళు ఈ జన్మలో తీసుకున్నారు.
beautiful.
సో అది రాసుకున్నా రాసుకోకపోయినా ఆ గ్రహం అనుగ్రహం వల్ల వీళ్ళకి ఆ పేరుతో వస్తుంది.
Okay okay.
అప్పుడు వాళ్ళకి ఆ రాసి ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ కనిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ ఇవి. సో జన్మజాతకం ఉన్న వాళ్ళకి, టైమ్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉన్న వాళ్ళకి వాళ్ళ జన్మజాతకాన్ని ఫస్ట్ చూసుకొని దానికి దశ అంతర్దశ ఏం నడుస్తుంది దాన్ని బట్టి ఈ రిజల్ట్, అప్పుడు ఇది పది పది పర్సెంట్ పనిచేస్తుంది.
ఓ, అంత డిఫరెన్స్ ఉంటుంది.
అంత డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే జాతకంలో అస్సలు బాగాలేదు, జన్మ జాతకంలో చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు, చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకి గోచారంలో వాళ్ళ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, కాస్త ఊపిరి పీల్చుకున్నట్టుగా అమ్మయ్య ఏదో ఉపశమనం, అంటే ఏదో ఒక పరిహారము, ఒక రెమెడీ చేయడము, దానివల్ల బయటపడ్డము, ఏదో ఒక గురువు ఒక అనుగ్రహము ఏదో జరుగుతూ ఉంటుంది అన్నమాట.
రైట్
సో అలాంటి రిజల్ట్ వస్తుంది. ఇది గోచార ఫలితాలు.
రైట్.
సో గోచారంలో మనకి మీనరాశిలో రాహు, వృషభంలో గురువు, తర్వాత సో మా కన్యా రాశిలో కేతువు, కుంభరాశిలో శని భగవానుడు వక్రించి ఉన్నాడు.
ఇది వర్ష ఇది వర్ష గ్రహాలు. సో ఇవి ఈ సంవత్సరం వరకు మారవు, ఇవి ఇవన్నీ అలాగే ఉంటాయి. సో మాస ఫలితాలు మనం ఎందుకు చెప్పుకుంటాం అంటే రవి, కుజుడు, శుక్రుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు ప్రతి మాసం మారుతుంటాయి.
మారుతూ
సో ఇవి మెయిన్ ఇంపాక్ట్ ఇవ్వకపోయినప్పటికీ కూడా ఇంపాక్ట్ ఇంపాక్ట్ వీళ్ళతోటి. ఎందుకంటే వీళ్ళు మెయిన్ గ్రహాలు ఏంటంటే ఈ గురు గురువు ప్లస్ శని భగవానుడి పెద్ద పెద్ద దశలు. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న పనులు కావాలంటే మనం పెద్ద సీఎం దగ్గరికి వెళ్ళాం కదా.
అవును అవును.
సో అంద అలాంటి పనులు చేయడానికి వీళ్ళు మనకి ఉపయోగపడతారు. అంటే ఏంటి అంటే మనకు చిన్న ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ, మన ఇంట్లో చిన్న ఆనందం కానీ, ఇలాంటివన్నీ కావాలంటే బుధుడు ఎక్కడ ఉన్నాడు, శుక్రుడు ఎక్కడ ఉన్నాడు, కుజుడు ఎక్కడ ఉన్నాడు చూసుకుంటే ఆటోమేటిక్గా చిన్న చిన్న పనుల్లో మనం లీడర్షిప్ క్వాలిటీస్ కావాలి, లేదా ఒక అధికారులతో మాట్లాడాలి, రవి ఎక్కడ ఉన్నాడు, ఆ రవి మనకి ఎలా యోగిస్తాడు, అది మాస ఫలితాలు.
రైట్ రైట్ చూసుకుంటాం. రైట్ రైట్.
ఇవి మనం చెప్పేది.
అందుకే మా మేష రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ September మాసం?
మేషరాశి వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంటుంది, చాలా అనుకూలంగా ఉంటుంది. కోర్టు విషయాల్లో కానీ, చాలా రోజుల నుంచి కోర్టులో ఒక కేసు పెండింగ్ పడిపోయి ఆస్తుల గొడవల వల్ల కానీ, లేదా ఆస్తి గొడవల్లో ఉన్న కేసులు కానీ, ల్యాండ్ సంబంధించిన గొడవలు కానీ, ల్యాండ్ సంబంధించిన లిటిగేషన్స్ ఉన్న పేపర్లు కానీ, ఇవన్నీ కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఈ మాసంలో వీళ్ళకి ఎక్కువగా ఉంది. సో ఆర్థికంగా చాలా బాగుంది, ఆరోగ్యంగా బాగుంది, తర్వాత అధికారంగా బాగుంది వీళ్ళకి ఈ మాసంలో. ఎందుకు అంటే స్వరాశి అయిన కుజుడు తృతీయంలోకి వెళ్ళాడు. సో తృతీయ స్థానం అనగా ఏంటంటే ఆరాట పోరాటం, అంటే సాధించుకునే తత్వమే.
యా,
ఇప్పుడు దాకా గెలవలేదు అంటే ఇప్పుడు గెలిపించుకుని తెచ్చి తెచ్చేసుకుంటాడు ఆయన, తెచ్చేసుకుంటాడు ఆయన, తెప్పించుకుంటాడు, గెలుస్తారు కదా, తెప్పించుకుంటాడు ఏకంగా.
గెలుస్తాడు. బ్యూటిఫుల్, అంతే, సూపర్,
సో అందుకని ఏంటంటే చాలా రోజుల నుంచి పెండింగ్ పడిన కోర్టు కేసులు అన్నీ కూడా రిలీజ్ అయిపోతాయి, సాల్వ్ అవుతాయి వీళ్ళకి.
సాల్వ్ అవుతాయి.
తర్వాత రెండోది ఏంటంటే రియల్ ఎస్టేట్ వ్యాపారుల వాళ్ళకి చాలా బాగుంటాయి. ల్యాండ్ లిక్విడి లిటిగేషన్ డాక్యుమెంట్స్ అన్ని అవి రిలీజ్ అవ్వట్లేదంటే అవి కూడా రిలీజ్ అవుతాయి వాళ్ళకి. సో చాలా వ్యవహారాలు బాగుంటాయి. అది అధికారంగా బాగుంటుంది అంటే చాలా మందికి ఎన్నో రోజుల నుంచి ప్రమోషన్ వస్తుంది, ఒక పెద్ద ప్రమోషన్ వస్తుంది, పెద్ద అధికారంలోకి వెళ్తాం అనుకునే వాళ్ళకు కూడా ఈ మాసంలో అవకాశం ఉంది. ఎందుకంటే రవి ఆయన సింహరాశిలో ఉన్నాడు, అధికారాన్ని ఇచ్చి తిరుగుతాడు. సో ఖచ్చితంగా ఆ రిజల్ట్ కూడా బాగుంటుంది వాళ్ళకి. ఇంకా ఏంటంటే ఆరోగ్య విషయంలోకి వస్తే ఆరోగ్యం చాలా బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే శుక్రకేతువులు కలిసి ఉన్నారు. సో వైద్యకారకుడైన శుక్రుడే ఆయన కేతు కేతుతో కలిసి ఉన్నారు కనుక ఖచ్చితంగా డిఫరెంట్ రిజల్ట్ అనేది అనారోగ్య సమస్య అయితే రాదు, ఆరోగ్య సమస్య కూడా రాదు, చాలా బాగుంటుంది. సో ఆర్థికంగా, ఆరోగ్యంగా, అధికారంగా బాగున్న మాసం ఏదైనా ఉందంటే వీళ్ళకి ఇది ఒక్కటే. ఈ మాసంలో వీళ్ళకి అన్ని అనుకూలమే, ఏది వ్యతిరేకత లేదు, అన్ని బాగున్నాయి. చెప్పాలి అంటే అసలు వివాహం అవ్వట్లేదు అనుకునే వాళ్ళకి వివాహం అయ్యే అవకాశం ఉంది. సంతాన యోగం లేని వాళ్ళకి సంతాన యోగం ఉంది. భార్యాభర్తల మధ్య చిన్న డిస్టర్బెన్స్ విడిపోయిన వాళ్ళు కలిసిపోయే అవకాశం ఉంది ఈ మాసంలో.
ఓహో.
సో కలిపేస్తారు. తర్వాత పిల్లల విషయంలో చాలా మంచి మంచి గుడ్ న్యూస్ వినే అవకాశం ఎక్కువగా ఉంది. వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావచ్చు, వాళ్ళకి వివాహాలు సెటిల్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు విదేశాల్లోకి వెళ్ళి అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఈ మేషరాశి వాళ్ళకి అనుకూలంగా ఈ మాసం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే ఒక కుజుడు మారడం వల్ల. సో మేషరాశి వాళ్ళకి మొదటి నుంచి బాగుంది ఈ సంవత్సరం. కాకపోతే ఏంటంటే శని భగవానుడు మన దాకా వక్రించకున్నప్పుడు శని భగవాన్తో కొంచెం ఇబ్బందులు ఉన్నా ఇప్పుడు శని భగవానుడు వక్రించి ఉన్నాడు. సో దానివల్ల ఇంకా బ్రహ్మాండంగా యోగిస్తుంది. తర్వాత కుజుడు ఎప్పుడైతే తృతీయ స్థానంలోకి వెళ్ళాడో అది ఆటోమేటిక్గా అన్ని పనులు లాక్కొని అదంతా అంతే, లాక్కోవడం, ఆక్రమించడం, ఇవ్వడమే, ఇవ్వాల్సిందే అనే లక్షణం ఖచ్చితంగా.
రఫ్ అండ్ టఫా?
అగ్రెసివ్ ప్లానెట్ అంతే. సో అన్ని ప్లానెట్స్ కంటే ఎక్కువ ప్లానెట్ అంటే కుజుడు. సో మామూలుగా మేషరాశి వాళ్ళు జనరల్ గానే అగ్రెసివ్, దాంతో ఇంకా ఎక్కువ. తర్వాత ఇక్కడ రవి ప్లస్ శుక్రుడు, వీళ్ళిద్దరు కూడా ఏంటంటే ఎనర్జీస్ వీళ్ళకి అన్ని అనుకూలంగా, అంటే విందులు, వినోదాలు, తీర్థయాత్రలు, క్షేత్రాల దర్శనాలు, తర్వాత వీళ్ళు ఇంకేమైనా కొత్త ఫర్నిచర్స్, కొత్త ఇల్లు కొనుక్కోవాలని, అంటే ఇల్లు మంచిగా అందంగా కట్టాలి అనుకునే ఆలోచన రావడం. అంటే కొత్త ఇల్లు అందరూ కొనుక్కుంటారు మామూలుగా, కొత్త ఇల్లుగా కొత్తగా వీళ్ళు కట్టాలని ఆర్కిటెక్ట్ అంటే డిజైన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా ప్లానింగ్స్ ఈ మేషరాశి వాళ్ళకి పుష్కలంగా ఈ మాసం అన్ని విధాలు అసలు బాగుందని చెప్పాలి. అంతే,
చాలా ఆనందదాయకంగా గడిచేటటువంటి ఒక మాసం
ఒక మాసం వీళ్ళది బ్రహ్మాండంగా.
రైట్.
కాకపోతే ఏంటంటే వీళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటంటే నోరు అదుపులో పెట్టుకోవాలి ఖచ్చితంగా.
పరిహారం పరిహారం కూడా ఉందా?
ఖచ్చితంగా. సో ఎంత స్పీడ్ గా మాటలు వస్తాయంటే వీళ్ళకి అన్ని జరిగిపోతాయని చెప్పేసి అన్ని స్పీడ్ స్పీడ్గా వెళ్తుంటాయి. బ్లెస్సింగ్స్ కావాల్సిందే, బ్లెస్సింగ్స్ తక్కువైపోతాయి.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే స్పీడ్ గా అన్ని అయిపోతే కొంచెం అహంకారం అనేది ఆటోమేటిక్ మన బాడీలో వచ్చేసి, నేను చెప్తే అయిపోతుంది అంతే, నేను చెప్తే అది జరుగుతుంది అంతే అని అలా అనుకోవడం అనేది కొంచెం కొంత అహంకారం వస్తుంది, కొంచెం మాట తోలనం అవుతుంది. అలాంటప్పుడు ఇబ్బంది పడతారు. సో నోరు ఖచ్చితంగా అదుపులో పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
రైట్, అంతే కదా.
అది
అన్ని బాగున్నాయి, మన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతా అంటే ఎవరు ఊరుకునే పరిస్థితి ఉండదు.
ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ మళ్ళీ వస్తుంది కదా, ఆ ఇంపాక్ట్ బా ఇబ్బంది పడతాం,
ఇంపాక్ట్ ఉంటుంది. కుజుడు నీచబడతాడు అప్పుడు, ఆ ఇంపాక్ట్ అప్పుడు వస్తుందా?
అప్పుడు వస్తుంది, ఇబ్బంది పడతాం.
అమ్మ బాబాయ్. సో జాగ్రత్త అవసరం.
జాగ్రత్తగా ఉండడం, మాట చాలా ఆధీనంగా మాట్లాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రైట్,
ఇదే మేషరాశి వాళ్ళకి కొంచెం మాటలు స్పీడ్గానే ఉంటాయి, ఏదో మాట మాటకు మాట టపటప అంటుంటే ఆ టపటప అనేది వాళ్ళు తగ్గించాలి ఈ మాసంలో.
తగ్గించాలి. దైవారాధన విషయం బాగానే ఉంది, అయినప్పటికీ బాగుంటే చేసుకోకూడదు ఏమిటి, చేసుకోవాలి దైవారాధన.
ఖచ్చితంగా దైవారాధన ఉండాలి నాన్న, ఎప్పుడు కూడా దైవాన్ని వదిలేసి ఎప్పుడు వెళ్ళకూడదు ఎవరు కూడా.
ఎగ్జాక్ట్లీ.
ఖచ్చితంగా దైవారాధన చేయాలి, గణపతి ఆరాధన చేసుకోవాలి వీళ్ళు.
రైట్, చాలా అద్భుతంగా వివరించారండి. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి తెలుసుకుందాం. Thank you అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.